Hi friends, welcome to my channel Raams vlogs and foods. ఎంతో రుచిగా ఉండే బొమ్మ చేపల గ్రేవీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో కరివేపాకు వేసుకోవాలి. వేడి నూనెలో కరివేపాకు ఎలా డ్యాన్స్ చేస్తుందో చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఈ విధంగా రంగులోకి మారాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అంతా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటాలో పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ గ్రేవీ నుండి ఆయిల్ బయటికి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ మంచిగా బయటికి తేలింది. ఇప్పుడు ఈ గ్రేవీలో చింతపులుసు కూడా వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీలో కొద్దిగా కసూరి మెంతి వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ బాగా మంచిగా ఉడుకుతుంది. ఇది బొమ్మ చేపలు. నేనైతే ముళ్ళు తక్కువ ఉంటుందని తీసుకున్నా. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఈ గ్రేవీలో వేసుకోవాలి. ముక్కలన్నీ గ్రేవీలో మునిగేలా సర్దుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు గ్రేవీలో ముక్కల్ని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఫిష్ మసాలా వేసి ముక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరకు వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే వేడి వేడి బొమ్మ చేపల పులుసు రెడీ.
Masala. Okay.